హాయ్ అండి, బాగున్నారంతా? నేను అప్పుడప్పుడు తీసుకున్నానండి జ్యువెలరీ, మీరు చూస్తారని మీకు చూపిందామని తీసుకొచ్చానండి బయటికి. చూడండి, మీకు ఒకటి ఒకటి చూపిస్తాను, మీకు ఏది నచ్చిందో నాకు చెప్పండి, సరేనా? చూద్దాం రండి మరి. చూడండి, ఈ నల్ల పూసలండి. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న పూస. ఇక్కడ చిన్న నలుపు, ఇక్కడ నలుపు వచ్చింది. మధ్యలో ఏమో లక్ష్మీదేవి ఫోటో ఇచ్చాడు. చూసారండి, చిన్న నల్ల పూసలండి, బాగుంటాయి, చాలా బాగున్నాయి. చూడండి, బాగా చిన్న పూస. ఇవేమో ఇవి కూడా నలిపే. చూడండి, మధ్యలో అయితే లక్ష్మీదేవి ఫోటో వచ్చింది, చాలా బాగుంది చూడండి. ఇక్కడ కూడా లక్ష్మీదేవి బొమ్మ ఫోటోలే చుట్టూరు కూడా. చూసారండి ఎంత బాగుందో, నైస్ చీరలు బాగుంటుంది. ఉక్సీ పెట్టించుకున్నానండి, వాళ్ళైతే ఇంక వేరేగా పెట్టారు, నేను ఉక్సీ కావాలని పెట్టించుకున్నాను, స్ట్రాంగ్గా పెట్టించాను. బాగుందండి చూడండి. డ్రెస్ మీద కూడా బాగుంటుందండి, నైస్గా ఉన్నాయి కదా పూసలు. మీకు నచ్చిందా చూడండి. చూసారండి, బాగుందండి చూడండి, చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఉన్నాయో చూపిస్తాను. అవి నల్ల పూసలే తీసుకున్నానండి ఎక్కువగాను. అంటే ఈ డిజైన్ చూసారా, చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా బాగుంటాయి పూసలు, మెరుస్తూ ఉంటాయి పూసలు చూడండి. ఇది బాగా లైట్ గులాబీ రంగు అండి ఈ పొడి, పొడిగా కాకుండా ఏరేగా ఉంది, ఇది బాగుంది. మీకు కనిపిస్తుందా చూడండి, డైమండ్లా పెట్టాడు చూడండి. ఎంత ఇలాగా పొడి వచ్చిందన్నమాట, చందమామ ఆకారంలా ఉన్నాయన్నమాట. సూర్యుడు చంద్రుడు ఉంటుందిగా, అలా ఆ మోడల్గా వచ్చింది ఇది. ఏంటి ఇది ఏమో చూసారా, ఈ మోడల్ ఎంత బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది. ఇది ఒంటిపేటగా వస్తుందన్నమాట ఇలాగా. ఈ పూస చిన్న పూస మెరుస్తుంది అనమాట. చూసారా, ఇక్కడ చిన్న ఫ్లవర్ ఇచ్చాడు, అందులో చిన్న పొడి ఇచ్చాడు అనమాట. చూడండి ఎంత బాగుందో డిజైను, చూసారా. ఇది చూసారండి, ఇది ఒక మోడల్. ఇది కూడా కొంచెం నల్లపూసలు కలిసే ఉంటుంది. ఇది గుండ్లు లాగా తయారు చేశారు చూసారా. ఇది చేత వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. డ్రెస్సుల మీదకైనా చీరల మీదకైనా చాలా బాగుంటుందండి. చూడండి, ఇది కూడా డబుల్ లేయర్ ఇచ్చారు. నల్లపూసల వరకు అలాగే వచ్చింది, మళ్ళీ ఇక్కడి నుంచి మామూలుగా చైన్ వచ్చింది. చూసే ఇదేమో కలర్ వేసాడు, పచ్చ ఎరుపు అంటే రాణి కలర్లా ఉంది. చూసారా, చాలా బాగుంటుందండి. డ్రెస్సుల మీదకైతే ఇంకా బాగుంటుంది, సింపుల్గా వేసుకుంటాకి. మీకు నచ్చిందా చూడండి.
అప్పట్లోనే అయితే అన్నీ సింపుల్గా తీసుకున్నానండి. ఇవి పెద్ద హెవీగా లాంగ్గా ఉండటం అంటే నాకు ఇష్టం ఉండదు, ఇలా సింపుల్గా ఉండటం అంటే నాకు ఇష్టం అండి. ఇది కొత్త మోడల్ అంట, మొన్నే తీసుకున్నాను, ఈ మధ్యనే తీసుకున్నాను అనమాట. ఒక ఒక మోకాల ఒక పేట వచ్చిందనమాట ఇది. ఇదేమో చేప ఇచ్చారు, చూసారా? చూసారండి మోడల్. ఇది ఒంటి ఒక పేట ఇచ్చారన్నమాట. ఇక్కడైతే రెండు పేటలు వచ్చింది, ఇది ఒక పేట ఇచ్చాడు మళ్ళీని. చూడండి అంతా చిన్న పూస, మైమైనేమో వైట్ ఇచ్చారు. ఏమో పగడాలండి ఈ మొన్నే తీసుకున్నానండి, కొత్త మోడల్ దిగి వచ్చాయంటేని. ఇదేమో బుట్ట చేత ఇచ్చాడనమాట కింద, చూసారా? చిన్న పొడి ఇచ్చాడనమాట చుట్టూరు. ఎంతో గట్టి దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ కనిపించవండి, బాగా చిన్న పొడి అనమాట. ఇవి కూడా పొళ్ళే. చూసారా? నచ్చినాయండి మీకు? హాయ్ అండి.
ఇంకో రకం తీసుకున్నానండి ఈ మధ్యన. అది ఇలా దగ్గరగా కంఠం పెట్టుకునేలా ఉంటుంది. మోడల్ బాగుంది, చూపిస్తా చూడండి. ఇది చాలా బాగుంటుందండి మోడల్. చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా చాలా నచ్చేసింది. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో. చిన్న పూస ఇచ్చారు చూసారా. అయితే చాలా కాస్ట్లీ అండి. నల్ల పూసల్లోనూ కూడా చాలా రకాలు ఉన్నాయండి. అంటే ఎక్కువ రేటు ఉన్నాయి, తక్కువ రేటు ఉన్నాయి పూసల్లోను. చూడండి చాలా రేటు చూసారా. ఇదేమో చిన్న పొడి ఇచ్చారండి. ఈ మధ్యలో పచ్చ పొడి ఇచ్చారు మళ్ళీని. ఇదేమో గోల్డ్ అండి, మైమైని పెట్టారు మళ్ళీని. ఈ చుట్టూ వైట్ పూస వైట్ టోన్స్ పెట్టారు, మధ్యలో ఏమో పచ్చ పెట్టారు అనమాట. చూడండి మీకు పెట్టుకుని చూపిస్తాను ఎలాగుందో చెప్పండి. చూసారా చూసారా చూడండి, పెట్టుకుంటే చాలా అందం వస్తుంది. మీకు నచ్చుతుంది బాగాను. ఇప్పుడైతే గాజులు చూపిస్తానండి. గాజులు కొద్దిగా తీసుకున్నాను నేను, చూపిస్తాను రండి. చూడండి రెండు రెండు గాజులు తీసుకున్నానండి. చూడండి డిజైన్ చాలా బాగుంది. రెడ్ కలర్, రెడ్ వైట్ పళ్ళు టోస్ ఏమీ లేవండి, మామూలు సింపుల్గా తీసుకున్నాను, ఇంటి దగ్గర వేసుకుంటే బాగుంటాయి కదా అని. చూసారండి, లైట్ వెయిట్ అనమాట, గట్టి చేత అనమాట, దగ్గరగా గట్టిగా ఉండి బాగా బాగున్నాయి. ఇంటి దగ్గర వేసుకుంటే బాగుంటాయి కదా అని తీసుకున్నానండి. ఇవేమో పళ్ళు కాదు కానీ పెయింట్ వేసారనమాట, బాగుంటాయండి. ఇంటి దగ్గర వేసుకున్నా కానీ ఏమో కావన్నమాట. చూసారు ఏమో కొమ్మలెట్టి చిన్న పూలు పెట్టారు. నాకైతే ఈ డిజైన్ నచ్చింది. చూసారు ఎంత బాగున్నాయో. సరే డిజైన్ నాకు నచ్చింది.
ఉండండి, గాజులు తీసుకున్నాను. ఈ ఈ మధ్యన వచ్చినాయి అంటే మోల్డ్ అంతా లక్ష్మీదేవి ఫోటోలే వేసారంట. దీని నిండాను గాజు నిండా ఫోటోలు వచ్చాయండి. చూసారా గాజులు డిజైన్ మనం ఎప్పుడైనా చూసామండి. లక్ష్మీదేవి అసలు మన చేతి మీద ఆడినట్టే ఉన్నాయి. చూసారా లక్ష్మీదేవి బొమ్మలు వేసారు మొత్తం అంతా. ఇప్పుడు అంతా లక్ష్మీదేవి హారాలు లక్ష్మీదేవి గాజులేగా వస్తున్నాయి కదండి. ఇప్పుడు బంగారం కూడా బ్లాక్లో కలిపి ఇలాగ ఉంటున్నాయి కదా చూసారా. హారాలు కూడా ఈ మోడలే వస్తున్నాయి. బంగారం ఉండాలి అయితే పచ్చగా ఉండాలని వారు, కానీ ఇప్పుడు ఇలాగే ఈ మోడల్ వస్తుంది అనమాట. నేను వేసుకుని చూపిస్తానండి. చూసారా ఎంత బాగున్నాయో, చూడండి ఎంత బాగున్నాయో. ఈ సింపుల్గా ఒక గాజు చేసుకున్నా బాగుంటాయండి, చాలా బాగున్నాయి. డిజైన్ అయితే నచ్చింది నాకు బాగాను. చిన్న పొడి ఇచ్చారు పక్కనే, రెడ్ పచ్చ పొడి ఉన్నాయన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. ఇంకొక వస్తువు చూపిస్తాను మీకు. ఆ వస్తువు నాకు చాలా ఇష్టం, నా ప్రేమగా కొనుక్కున్నాను అది. చూడండి, మన ఆడవాళ్ళందరికీ కావాల్సింది ఇది లక్ష్మీ తల్లి. చూసారా కుంకుమర్ని, చూసారా ఎంత బాగుందో. చూసారండి లక్ష్మీదేవి కుంకుమర్ని. ఈ కుంకుమర్ని నాకు చాలా ఇష్టం అండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి మీకు కనిపిస్తుందండి ఈ లక్ష్మీదేవి బొమ్మ పైన ఉంది. చూడండి ఓపెన్ చేస్తున్నాను. ఇందులో కుంకుమ వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. చూడండి నాకు చాలా.
చూసారండి, చూడండి ఎంత బాగుందో లక్ష్మీదేవి ఫోటో. చూసారండి, ఈ మోడల్ కూడా చూడండి, కింద ఫ్లవర్లా ఇచ్చాడు. మీకు నచ్చిందండి కుంకుమని, చాలా బాగుంది. సరేనా? నేను ఈ మధ్యన తీసుకున్నాను ఇంకో మోడల్, అది చాలా చాలా బాగుందండి. మీకు చూపిస్తాను చూడండి. చూడండి చూడండి ఎంత బాగుందో చూడండి. చూసారండి, ఇగో కంటి అండి. ఈ మధ్యన తీసుకున్నానండి, కొత్త మోడల్గా మళ్ళీ వస్తున్నాయండి. చూసారా, ఇది మధ్యలో నెమలు పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది. ఇది చూసారా, పూసలు చిన్న పూస చాలా బాగా వచ్చినాయి. చూడండి, ఈ కంటి ఈ మధ్యనే తీసుకున్నానండి. దీనికి ముందు ఎప్పుడో పూర్వం వచ్చేవి, మళ్ళీ ఇప్పుడు కొత్త మోడల్గా వస్తున్నాయండి. చూసారా, ఇది చంద్రుడి మోడల్గా ఉంది. మధ్యలో ఏమో నెమలు పెట్టారు. చూసారండి, చిన్న చిన్న పూసలు. ఏం పాడాలండి, చిన్న చిన్న పాడాలు పెట్టారనమాట. చూసారండి, ఇవేమో చిన్న చిన్న ఫ్లవర్స్ వేసారు.
పెట్టుకుని చూపిస్తానండి, మీకు నచ్చిందో లేదో చెప్పండి. మరి నేనైతే చాలా ఇష్టంగా తీసుకున్నాను. సరేనా? చూసారండి, పెట్టుకున్నాను, చాలా బాగుంటుంది. మీ ఫోటోలో ఎలా కనపడుతుందో నాకు తెలియదు. చూసారా, వీటి మీద చెవిలు కూడా ఇచ్చారండి, మీకు చూపిస్తాను. బాగుందండి. చూసారా చెవిలి, ఈ మోడల్ ఇదే మోడల్ సేమ్ సేమ్ అదే మోడల్ వస్తాయండి. మెడలో ఏ మోడల్ అయితే ఉందో అదే మోడల్ ఇచ్చారు. చాలా బాగుంటాయండి. చూసారండి, నేను ఏదో సింపుల్గా తీసుకున్నానండి, అప్పుడప్పుడు ఇలా తీసుకున్నాను. మీకు నచ్చినాయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సరేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.